హాయ్ అండి, welcome to Shubhamastu. సమ్మర్లో మనకి ఏదైనా జ్యూసు తాగాలని ఉంటుంది కదా, ఎప్పుడూ ఒకే రకం కాకుండా బయటికి వెళ్తే మనకి ఎక్కువ పైనాపిల్ జ్యూస్ కనిపిస్తూ ఉంటుంది, మనం తాగుతాం. అందులో ఐస్ వేస్తారు, పాలు వేస్తారు, ఇంక ఏవేవో వేస్తారు. అలా కాకుండా ఉట్టి పైనాపిల్ ఒక్కటే జ్యూస్ చేసుకొని మనం తాగితే ఇంట్లో, ఇప్పుడు సీజన్ కూడా ఇది బాగా దొరుకుతున్నాయి బజార్లో కూడా. ఇప్పుడు ఒక పైనాపిల్ తీసుకొచ్చాను, దీన్ని చెక్కు తీసి చిన్న చిన్న ముక్కల కింద కోసి మిక్సీలో వేసి చేసుకుందాము. ఇప్పుడు జ్యూస్ చేసుకుందాము. ఫస్ట్ అయితే దీన్ని కట్ చేసుకుందాం. ఇది పెద్ద పెద్ద కత్తులు కావాలి మనకు, తెగట్లేదు. చూద్దాం. ముక్కలు చిన్న చిన్న ముక్కల కింద ఇలా కట్ చేసేసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇందులో ఇంకా పాలు, పంచదార ఇవేమీ వేయట్లేదు నేనైతే. కావాలంటే ఇదిగో బెల్లం పొడి ఉంది మనకి, మామూలు బెల్లం, మంచి బెల్లం ఉంటుంది కదా, మనం కూరలకు వాడుకు వాడుకుంటాం. నేను కాఫీకి అది బెల్లాన్ని ఇలా పొడి చేసి పెట్టుకుంటాను, దాన్ని కొంచెం వేసుకుందాం. ఎందుకంటే ఇది ఒక రకం ఒగరు ఉంటుంది కదా, దానికి ఎలాగో కొంచెం వేయాలి, మిల్క్ వేయాలి, షుగర్ వేస్తారు కదా. బయట దొరికే జ్యూసులు అయితే అవన్నీ వేస్తారు, మనకైతే అవేమీ అవసరం లేదు. ఓన్లీ జ్యూస్ ఒక్కటే తీసుకుంటే సరిపోద్ది. అలాగే కొంచెం తేనె వేసుకుందాము. మిక్సీ పట్టుకొచ్చేద్దాం. చూసారా, ఎటువంటి కెమికల్స్ కలవన్నమాట. మనం ఇంట్లో చేసుకుంటే జ్యూసు ఎంత బాగుందో. ఇప్పుడు దీన్ని వడపెట్టేసుకుందాం. ఎక్కువ పిప్పి ఏమీ రాలేదు, కాయ చాలా బాగుంది, ఎక్కువ పీచు లేదు. దీనికైనా కూడా వడపేసుకుందాం, మన గొంతుకి ఏం పట్టుకోకుండా ఉంటుంది. ఒక స్పూన్ పెట్టి నిమ్మకాయ రసము, పాలు ఇవన్నీ వేస్తారు కదా, అవన్నీ ఏం అవసరం లేదు. ప్లెయిన్గా జ్యూస్ ఒక్కటే తీసుకోవాలి. అప్పుడు ఆ పైనాపిల్ టేస్ట్ మనకి నోటికి తెలుస్తుంది అన్నమాట. మిక్సీ జార్లో కొంచెం ఐస్ వాటర్ వేసుకొని ఇట్లా వేసేసుకుంటే మొత్తం చూసారా, అస్సలు పిప్పి ఎక్కువ రాలేదు. మామూలుగా తాగేవాళ్ళు ఇలా కూడా తాగేయచ్చు, బాగానే ఉంటుంది. కాకపోతే మన గొంతుకు పెట్టేస్తుంది అన్నమాట. ఈ పిప్పి తీసేసి అది గ్లాసులోకి వేసేసుకుందాం. పైనాపిల్ జ్యూస్ రెడీ అయిపోయింది, గ్లాసులోకి సర్వ్ చేసేసుకుందాం. ఇట్లాగా పైనాపిల్ కానీ, జామ పండు కానీ, ద్రాక్ష పళ్ళు అన్నీ తెచ్చుకొని మనమే చేసుకుంటే మనకి ఎంతో ఆరోగ్యం అన్నమాట. పైనాపిల్ జ్యూస్ రెడీ అయిపోయింది. మన ఆరోగ్యంగా ఉండాలి మనం అంటే బయట జ్యూసులకి వెళ్ళకుండా మనం ఇంట్లోనే తయారు చేసుకొని మన పిల్లలకి, మన కుటుంబ సభ్యులకి ఇచ్చుకుంటూ మనం చే తాగితే చాలా చాలా బాగుంటుంది.
నా నోట్లోంచి నీళ్ళు ఊరిపోతున్నాయి. ఇది ఈ ఈ ఫ్లేవర్, ఈ స్మెల్ భలే ఉంటుంది కదా. పైనాపిల్ జ్యూసు కోస్తుంటే, ఆ కాయ కోస్తుంటే కూడా చాలా బాగుంది. ఆ ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉంది, ఎక్కువ పీసు కూడా రాలేదు. కాయ కూడా చాలా బాగుంది. మనము చూసి తెచ్చుకోవాలన్నమాట, తొందరగా కుళ్ళిపోతూ ఉంటాయి ఇవి పైనాపిల్స్. చూసారా ఎంత బాగుందో, ఫ్రెష్గా ఉంది. ఇప్పుడే నిన్న రెండు రోజులు అయింది తీసుకొని, అయినా కూడా చాలా బాగుంది. మా ఊర్లో కూడా మంచి మంచి ఫ్రూట్స్ వస్తున్నాయి, సీజనల్ ఫ్రూటు అన్నీ కూడా మాకు దొరుకుతున్నాయి. ఇట్లాంటివన్నీ కూడా నేను ట్రై చేస్తూ ఉన్నాను. మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకు కూడా ఇవ్వండి. అందరూ కూడా సంతోషంగా ఉంటారు, హాయిగా ఉంటారు, హెల్తీగా ఉంటారు. ఇదేనండి ఈరోజు రెసిపీ. అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే అందరూ కూడా ఆస్వాదించండి, అందరూ చేసుకోండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే అండి, మరో మంచి రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. Okay, bye bye.